హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ D N Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. ఈ వీడియోలో మీకు కేవలం అక్షరాల పదివేల రూపాయల్లో రిస్క్ ఫ్రీ బిజినెస్ ఐడియా అయితే మీకోసం తీసుకొచ్చాను. అదే ఒక ప్రింటర్, ఇంక్జెట్ ప్రింటర్ వచ్చేసి మనకు ఇక్కడ వితౌట్ వైఫై, వితౌట్ స్కానర్లో మనకు వచ్చేసి ఈ మోడల్ దొరుకుతుంది. With WiFi, with scanner, with mobile operating వచ్చేసి మనకి ఈ మోడల్ దొరుకుతుంది. ఇది వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు, ఇది వచ్చేసి పదమూడు వేల ఆరు వందల రూపాయలు. ఈ తొమ్మిది వేల రూపాయలు ప్లస్ ఒక వెయ్యి రూపాయలకి వచ్చేసి మీరు ఇలాంటి స్టిక్కర్ పేపర్స్ ఒక హండ్రెడ్ అయితే ఇస్తాం మనము. ఈ స్టిక్కర్ పేపర్స్ తీసుకుంటే కనుక మీకు వచ్చేసి నోట్బుక్ లేబుల్ బిజినెస్ అయితే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ నోట్బుక్ లేబుల్స్కి ఇప్పుడు చాలా చాలా డిమాండింగ్ ఉంది. పదివేల రూపాయలు మనం ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాలి. ఇన్ కేస్ మనకు లాస్ అయినా ఏం లాస్ అవుతుంది? ఏమీ లాస్ లేదు. కేవలం ప్రింటర్ మీ దగ్గర ఉంటుంది, మీ పిల్లలకైతే యూజ్ అవుతుంది. ఈ పదివేల రూపాయలు రిస్క్ చేయడానికి కూడా మనం ఆలోచిస్తూ ఉంటే కనుక మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తామో ఆలోచించండి. ఈ పదివేల రూపాయలు ఈ ఒక్క బిజినెస్ కాదు, పది రకాల బిజినెస్లు ఇప్పుడే చూపిస్తాను. మీరు వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈ ప్రింటర్ మీరు తీసుకుంటే మీరు చేయాల్సిన వాళ్ళు ఏమీ లేదు, ఫోన్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మా ఇంజనీర్ మేము ఈ ప్రోడక్ట్ని మీకు మీ లొకేషన్కి ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ కొరియర్ ద్వారా మీకు చేరవేస్తాం. కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. మీ లొకేషన్కి వచ్చిన తర్వాత ఎప్సాన్ ఇంజనీర్ వచ్చేసి ఏ విధంగా ప్రింటర్ ఇన్స్టలేషన్ చేయాలి, అదేవిధంగా ఏ విధంగా ప్రింట్ అవుట్ చేయాలనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం మన ప్రోడక్ట్ సంబంధించి డిజైనింగ్ అయితే మీరు చేసుకోవాల్సి ఉంది. ఆ డిజైనింగ్ సంబంధించి ఫోటోషాప్, బేసిక్ ఫోటోషాప్ కానీ లేకుంటే క్యాన్వా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే ఎన్ని అదర్ టూల్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలాంటి రెడీమేడ్ టెంప్లెట్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీకు ఎడిటింగ్ కూడా అంత ఎక్స్పర్ట్ అయినంత అవసరం లేదు. బేసిక్ ఎడిటింగ్ మీకు తెలుసున్నా కూడా ఈ పది రకాల బిజినెస్ అయితే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సెకండ్ బిజినెస్ ఐడియా వచ్చేసి చాక్లెట్ ర్యాపింగ్. ఇది బర్త్డేకి, అదేవిధంగా ఈవెంట్స్కి, పార్టీస్కి అయితే ప్రతి ఒక్కరు యూజ్ చేస్తూనే ఉన్నారు. లైఫ్ టైం బర్త్డేస్ అయితే చేసుకుంటూనే ఉంటారు, లైఫ్ టైం చాక్లెట్స్ పంచుతూనే ఉంటారు. విత్ కస్టమైజేషన్, వాళ్ళకి ఫోటో వేస్తాము, వాళ్ళ నేమ్ వేస్తాము, ప్రాపర్గా డిజైన్ చేసి మనము ten rupees chocolate, five rupees chocolate, even one rupee chocolate కూడా మనం చేసేసుకోవచ్చు. మనకు ఆర్డర్స్ బల్క్లో అయితే వస్తాయి, తక్కువ ఆర్డర్స్ వస్తాయి, మనకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ప్రైస్ పెట్టి సేల్ చేస్తాం, ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కనుక ఎక్కువ బల్క్లో మనకు సమ్ అమౌంట్ అయితే వస్తుంది. దీన్ని ఎలా చేస్తామో కూడా నేను క్లియర్గా అయితే చూపిస్తాను. నేను మనం జస్ట్ జనరల్ సిజర్ తీసుకునేసి నేను కట్ చేసేసుకున్నాను. ఒక పేపర్లో వచ్చేసి మనకి ఒక ఏ ఫోర్ షీట్లో వచ్చేసి మనకు సిక్స్ చాక్లెట్స్ మనం రెడీ చేసుకోవచ్చు. మనం దీన్ని ఈ స్టిక్కర్ పేపర్స్ ఇవి యాక్చువల్గా గ్లాసీ లుక్లో ఉన్నటువంటి స్టిక్కర్ పేపర్స్ ఇవి. బ్యాక్ సైడ్ ఉన్న లేయర్ అయితే మనం తీసేద్దాము. బ్యాక్ సైడ్ లేయర్లో వచ్చేసి మనం త్రీ సైడ్స్ లేయర్ చేయాల్సి ఉంటుంది. ఇది లెఫ్ట్ సైడ్ అయితే నేను తీసేస్తున్నాను. టాప్ బాటమ్ అయితే మనము టూ సైడ్స్ మనం కట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా టాప్లో కూడా నేను కట్ చేస్తాను. దీన్ని మనం ఫోల్డింగ్ అయితే చేయాలండి. మన చాక్లెట్ అయితే మనం ఇక్కడ పెట్టేస్తాము. ప్రాపర్గా మిడిల్లో ఉండేలాగా చూసుకోండి. ఇలా ప్రెస్ చేయండి, ఇలా ప్రెస్ చేయండి. మనం జిగ్జాగ్ సీజర్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ జిగ్జాగ్ సీజర్ తీసుకునేసి మనము ఇటు సైడ్ ఒకసారి రప్ప, ఇటు సైడ్ ఒకసారి రప్ప, రెండు సార్లు రప్ప రప్ప చేసేస్తే మన చాక్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ చాక్లెట్ మనం అయితే ఈజీగా టెన్ రూపీస్ మార్జిన్ అయితే మనం పెట్టేసుకోవచ్చు. టెన్ రూపీస్ చాక్లెట్ అయితే నేనైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే సేల్ చేస్తున్నాను. మీరు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసినప్పటికీ కూడాను మీకు ఎయిట్ టు సెవెన్ రూపీస్ అయితే మీకు ఈజీగా అయితే మిగులుతుంది. థర్డ్ బిజినెస్ థర్డ్ బిజినెస్ వచ్చేసి మీరు ప్రింట్అవుట్ తీసిన ప్రింట్అవుట్ మీరు ఇలాంటి ఇన్సర్టబుల్ కీచైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. కావాల్సిన సైజులో మనం పేపర్ కట్ చేసుకునేసి దీని లోపల పెట్టేయడమే ఉంటుంది. లోపల పెట్టేసిన తర్వాత మళ్ళీ క్యాప్ ఏదైతే దాన్ని క్లోజ్ చేస్తే ఇంకా ఈ కీచైన్స్ కూడా మీరు చేసేసుకోవచ్చు. ఫోర్త్ ఐడియా వచ్చేసి మనకు ఇలాంటి కస్టమైజ్డ్ ఫోటో ల్యాంప్. ఇది వచ్చేసి నైట్ ల్యాంప్, జస్ట్ ప్రింట్అవుట్ తీసి మనం లోపల పెట్టేయడమే ఉంటుంది. ఇక్కడ తీసేస్తే క్యాప్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ ఫోటో ఏదైతే ఉందో ఫోటో తీసేసి మన కస్టమర్ ఫోటో వేసి మనం ఇచ్చేయచ్చు. ఈ సేల్ చేసే విధానం ఎలా అంటే కనుక మనము సాకెట్ ల్యాంప్ ఇస్తాము, పది ఫొటోస్ ఇస్తాము. సో that కస్టమర్కి ఎక్కువ ఇచ్చామని ఆలోచన వస్తుంది. మనం ఒక Printing చేసి ఇచ్చినా ఒకటే, పది Printing చేసినా మనకు ఆల్మోస్ట్ సేమ్ ప్రైజ్ పడుతుంది. కాబట్టి ఈ బిజినెస్ మీరు ఈ విధంగా అయితే సేల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫోటో ఫ్రేమ్స్ లో మనకు వచ్చేసి ఇన్సర్టబుల్ ఉంటుంది, ఎల్ఈడి ఉంటుంది. ఎల్ఈడి అంటే మీకు లైటింగ్ వస్తుంది బ్యాక్ సైడ్, దానికి విత్ అడాప్టర్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. నాన్ ఎల్ఈడి అంటే జస్ట్ బ్యాక్ సైడ్ మనం స్క్రూస్ తీసేసి ప్రింట్ తీసేసి లోపల పెట్టి మళ్ళీ క్లోజ్ చేసేస్తాం. చాలా సింపుల్. ఇంకోటి ఫ్యాన్సీ ఫ్రేమ్స్, ఇలా రెడీమేడ్ ఫ్యాన్సీ ఫ్రేమ్స్ అయితే ఉంటాయి కదా, ఈ ఫ్యాన్సీ ఫ్రేమ్స్ కూడా జస్ట్ ప్రింట్అవుట్ తీసి లోపల పెట్టేయడమే ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకు స్క్రూస్ అయితే వస్తాయి, ఇది ఉంటుంది. అదే పిగ్గీ బ్యాంక్స్, ఇవి ఇప్పట్లో మనకు చాలా చాలా పాపులర్. ఇవి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనం జస్ట్ ప్రింట్అవుట్ తీస్తాం, ప్రింట్అవుట్ తీసి ఇక్కడ పెట్టేస్తాము. అదే కాకుండా మనకు వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, మనకు అక్రలిక్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ మన దగ్గర అయితే ఉన్నాయి. ఆ అక్రలిక్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ మనం చేయాలంటే కనుక ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. ప్రింట్అవుట్ తీసిన ప్రింట్అవుట్ని మనం వచ్చేసి రెండు అక్రలిక్ ఫ్రేమ్స్ ఏదైతే ఉన్నాయో రెండు అక్రలిక్ ఫ్రేమ్స్ మధ్యలో మనం పెట్టాల్సి ఉంటుంది. సో that మన ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇది కూడా బాగా ప్రాపర్గా మ్యాగ్నెటిక్ ఉన్నటువంటి హై క్వాలిటీ మ్యాగ్నెట్స్ మనం ఇచ్చేస్తాము. ఈ రెండు పైన బ్రౌన్ షీట్స్ అయితే మనం తీసేయాలి. సో that ఏంటంటే మనకు ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది మిర్రర్ లాగా. దాన్ని మనం వచ్చేసి మధ్యలో పెట్టేసి ఫోటో దీన్ని క్లోజ్ చేసేసి ఇవ్వచ్చు. దీనికి కూడా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ టెన్ ఫోటోస్ అయితే ఇవ్వచ్చు, టెన్ టు ట్వెల్వ్. ఎందుకంటే కనుక మనకు ఒక ఏ ఫోర్ పేపర్లో ఒక ఏ ఫోర్ పేపర్లో వచ్చి మనకి టెన్ టు ట్వెల్వ్ ఫోటోస్ అయితే ఇవ్వచ్చు. ఒక fridge magnet ten photo twelve photos customer కూడా ఎక్కువ ఇచ్చామన్న ఆలోచన అయితే ఉంటుంది. తర్వాత పోతే మనకు వచ్చేసి మ్యాగ్నెట్స్, స్క్వేర్ మ్యాగ్నెట్స్ చాలా చాలా పాపులర్ కదా. స్క్వేర్ మ్యాగ్నెట్స్ వేరే మిషన్ మీరు చూసుకున్నట్లయితే మెటల్ మౌల్డింగ్ ఉండేది, అది వచ్చేసి మీకు యాభై ఐదు వేల రూపాయల మిషనరీ ఉంటుంది. మనం వచ్చేసి కేవలం పన్నెండు వేల రూపాయల్లో ఈ కిట్ అయితే తీసుకొచ్చాము. ఎందుకంటే యాభై ఐదు వేల రూపాయలు పెట్టి మనం ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ చేసిన బిజినెస్ మనం సక్సెస్ అయ్యే అంత సినిమా అయితే లేదు. ఓన్లీ ఫాలోవర్స్ రావడం మేబీ రావచ్చేమో కానీ, ఎందుకంటే ఒక్కొక్క దానికి మనకి ట్వంటీ థర్టీ రూపీస్ మనం మార్జిన్ ఉన్నప్పటికీ కూడా యాభై ఐదు వేల రూపాయలు మనం ఎర్న్ చేయాలంటే కనుక చాలా డిఫికల్ట్. కాబట్టి అరౌండ్ పదివేల రూపాయల్లో ఆరు ఇరవై వేల రూపాయలు అనుకోండి, అన్ని కలిపి మనకి ఇరవై వేల రూపాయల్లో మీరు దగ్గర దగ్గర పది రకాల బిజినెస్లు అయితే మీరు చేసేసుకోవచ్చు. రిస్క్ ఫ్రీ బిజినెస్, ఎందుకంటే ప్రింటర్ మీ పిల్లలకి అది యూజ్ అవుతుంది. రిమైనింగ్ ఐటమ్స్ మీ ఇంట్లో వాళ్ళకు మీ ఫోటోస్ అయినా వేసుకోవచ్చు. ఇన్ కేసు వేస్ట్ అన్న ఐదు నుంచి పదివేల రూపాయలు లాస్ అవుతుంది అన్ని ఐటమ్స్ తీసుకున్నట్లయితే కనుక. లేకుంటే మీరు పదివేలు పెట్టి మీరు నోట్బుక్ లేబుల్స్, పదివేల ఐదు వందలు పెట్టి chocolate making kit plus notebook labels, పదకొండు వేల రూపాయలు పెట్టి fridge magnets, chocolate labels, chocolates, notebook labels పదకొండు వేలు మూడు ఐటమ్ చేసుకోవచ్చు.
ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా పెడితే నాలుగో ఐటమ్ చేసుకోవచ్చు, ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పెడితే ఐదో ఐటమ్, ఒక రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా పెడితే ఆరో ఐటమ్, ఒక రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా పెడితే కనుక ఏడో ఐటమ్, ఒక పదివేల రూపాయలు ఇది అవుతుంది మనకి. ఇది పన్నెండు వేల రూపాయలు. ఒక పన్నెండు వేల రూపాయలు ఎక్స్ట్రా పెడితే ప్రింటర్ అయితే సేమ్ ప్రింటర్ అయితే ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ అయితే ఉంటే డిఫరెంట్ వే ఆఫ్ మేకింగ్ అనుకోండి. కేవలం దగ్గర దగ్గర పదివేల రూపాయలు మీరు అయితే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా మంది చూస్తూనే ఉంటారు మీరు బిజినెస్ ల్యాక్స్ పెట్టి ఒత్తుల వ్యాపారాలు బైబ్యాక్లు అయితే అస్సలు కొనకండి. ఎందుకంటే బైబ్యాక్లు అన్ని కూడా ఫ్రాడ్లు అవి, hundred percent fraud, thousand percent bond రాసేస్తాను నేనైతే కనుక. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుని ఆలోచించండి, ఎక్కడ మీకు ప్రాక్టికల్గా నాలెడ్జ్ దొరుకుతుంది, ఎక్కడ ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది. సేమ్ మిషన్ ఇరవై వేలు అయితే తీసుకోవచ్చు, మీ దగ్గర అన్ని కిట్ చేసి నేను పదివేలకి ఇస్తున్నాను. ఇన్ కేస్ మీ లోకల్లో ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు, ప్రింటర్ ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడ తీసుకున్న ఐటమ్ రిమైనింగ్ ఐటమ్ మన దగ్గర అయితే ఓన్లీ ఐటమ్ కావాలన్నా మనం పంపిస్తాము. దీనికి వచ్చి ఫోటోషాప్ అయితే అవసరం అవుతుంది, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా క్యాన్వా అయితే ఈజీగా చేసుకోవచ్చు, క్యాన్వా నుంచి మీరు చేసేసుకోవచ్చు. ప్రింటర్కి వన్ ఇయర్ వారంటీ అవుతుంది, అది ఎప్సాన్ నుంచి కవర్ అవుతుంది మనకు. విత్ వైఫై వితౌట్ వైఫై ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నైన్ థౌసండ్ ప్లస్ ఐటమ్ అవుతుంది. ఇది వచ్చి thirteen thousand six hundred rupees plus item అయితే అవుతుంది. ఈ కింది printer three two five zero printer, ఇది మీ లొకేషన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడి నుంచి మనం సేఫ్గా పంపించేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఎటువంటి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ లేవు, ఎందుకంటే థర్మోకోల్ ప్యాకింగ్ అయితే అయి ఉంటుంది మనకు. వేరే కంట్రీస్ నుంచి సేఫ్గా వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ లేవు. మీకు ముందుగా చెప్పినట్టు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మీ లొకేషన్ ఇంజనీర్ వచ్చేసి అన్ని ఇన్స్టలేషన్ చేసేసి ఏ విధంగా ప్రింట్ అవుట్ తీయాలన్న దాని గురించి ట్రైనింగ్ అయితే ఇస్తాము. మీకు కావాల్సిన పేపర్స్ త్రీ పేపర్స్ అయితే అవసరం అవుతుంది. ఫోటో ఫ్రేమ్స్కి ఒక పేపర్ అవసరం అవుతుంది, ఇలాంటి సాకెట్ ల్యాంప్స్కి ఒక పేపర్ అవసరం అవుతుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్కి సేమ్ పేపర్ మనం వాడేస్తుంది, కొంచెం థిక్నెస్ డిఫరెంట్ ఉంటుంది అలాగా. అదేవిధంగా చాక్లెట్స్కి, నోట్బుక్ లేబుల్స్కి ఒక స్టిక్కర్ పేపర్ అయితే అవసరం అవుతుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. అదేవిధంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోని చాలా మంది చూస్తున్న బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ తెలిసి తెలియక వేరే దాంట్లో వెళ్ళి ఇరుక్కుపోయే కన్నా మీకు risk free business, in case మీరు రీసేల్ చేయాలనుకున్నా కూడా నేను రీసేల్ చేసే రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను. కొంచెం అమౌంట్ అయితే డెఫినెట్గా తగ్గుతుంది. మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకోవాలనుకున్నా మీరు ఎలా అయితే ఆలోచిస్తారో ఈవెన్ కస్టమర్ కూడా అలా ఆలోచిస్తారు. కాబట్టి కస్టమర్ నుంచి ఏదైతే అమౌంట్ వస్తుందో సేమ్ మీకు ఇస్తాము. ఎందుకంటే ఈ ఫీల్డ్లో మనం ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి రీసేల్ చేయడం పెద్ద మ్యాటరే కాదు మనకు ఇలాంటి ప్రింటర్స్. ఎందుకంటే రెగ్యులర్గా అందరికీ యూస్ఫుల్ అయ్యే మిషన్స్ ఇవి. మరెందుకు ఆలస్యం, కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేయండి. ఇన్ కేసు విజిట్ చేయాలంటే మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది, వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు లాంగ్లో ఉన్నట్లయితే ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీ ప్రతి రూపాయి కూడా వాల్యూ ఇస్తాము, ఖచ్చితంగా మీ ప్రోడక్ట్ మీకు చేరవేస్తాము. ఈ ఇచ్చే దీంట్లో మనకేం మిగలదు కూడా. బట్ మనము మీరు స్టెప్ ఇన్ చేసేసి ధైర్యం చేయాలి, ఎంటర్ప్రినర్గా స్టార్ట్అప్ చేయాలి. ఎందుకంటే కనుక ఇళ్లలో ఉన్న మహిళలు అయితేనేమి, చిన్నపిల్లలు అయితే, స్టూడెంట్స్ అయితే, స్టూడెంట్స్ బేసిక్గా వచ్చేసి పార్ట్ టైం కోసం చూస్తుంటారు. వాళ్ళైతే మార్కెటింగ్ నాలెడ్జ్ ఈజీగా ఉంటుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు మనం చూడడమైనా మన దగ్గర చూస్తారు. ఆలోచించండి, రండి, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ పొంది వన్ ఇయర్ వారంటీ ఉన్నటువంటి ప్రింటర్ తీసుకోండి. అదేవిధంగా మన దగ్గర ల్యాక్స్ విలువ చేసే మిషనరీస్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మీరు గ్రో అయిన తర్వాత మన దగ్గర మీరు ఇలాంటి మిషనరీస్ మేము సజెస్ట్ చేసి మీ బడ్జెట్కి ఏదైతే సూటబుల్ అవుతుందో అవి సజెస్ట్ చేసి ల్యాక్స్ విలువ చేసే మిషన్స్ కూడా మీ చేత మేము డెఫినెట్గా కొనిపిస్తాం. ఎందుకంటే ఈ మిషన్ మీ చేత పెట్టడమే కాదు, ఏ విధంగా ఎడిటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలన్న దాని గురించి ఎవ్రీ మంత్ టూ సెషన్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఫ్రీగా యాక్సెస్ పొందొచ్చు. ఎందుకంటే టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి మీకు ఏవైతే అవసరమో, మేము ఏవైతే టూల్స్ యూజ్ చేస్తున్నామో వాటన్నిటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేము సిద్ధంగానే ఉంటాము. మీ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మన దగ్గర సెటప్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మన సెషన్స్ జాయిన్ అవ్వచ్చు. సెటప్ తీసుకున్న వాళ్ళు జాయిన్ అవ్వాలంటే అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం చార్జ్ చేస్తాం ఈచ్ సెషన్కి. అదేవిధంగా మీరు జూన్ థర్టీయత్ లోపు మీరు పర్చేస్ చేస్తే కనుక ఈ చాక్లెట్ మేకింగ్ కిట్ వచ్చేసి మీకు గివ్ అవే కింద మనం ఫ్రీగా ఇస్తున్నాము. మరెందుకు ఆలస్యం, ఆ లక్కీ పర్సన్ కూడా మీరు అవ్వచ్చు. కాబట్టి కాలర్ వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి తర్వాత మీరు డెసిషన్ అయితే తీసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. డెఫినెట్ వీడియో అయితే డెఫినెట్గా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.